బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నిర్ణయం చారిత్రక మైలురాయని జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి, జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు దాటినా బీసీలు రిజర్వేషన్లు పొందక సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా ఉద్యోగాలు వెనుకబడ్డారని ఆయన గుర్తు చేశారు. దశాబ్దాల బీసీ పోరాటాల ఫలితంగా ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఇది సామాజిక న్యాయ చరిత్రలో కొత్త అధ్యాయమని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుందని, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ హామీ మేరకు కులగణన విజయవంతమైందని చెప్పారు. రిజర్వేషన్లను అడ్డుకోవద్దని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవాలని తెలిపారు. కుట్రల వెనుక శక్తులకు ఓటుతో బుద్ధి చెప్పాలని స్పష్టం చేశారు.
దశాబ్దాలుగా బీసీలు అణిచివేతకు గురవుతున్నారు, అవకాశాలు లేక చాలా అణిచివేతకు గురవుతున్నది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. అలాంటి సందర్భంలో దశాబ్దాలుగా బీసీలు, బీసీ సంఘాలు పోరాట ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో నంబర్ నైన్ రిజర్వ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పెంపు నలభై రెండు శాతం పెంచుతూ జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటున్నానంటే ఈ నిర్ణయం అనేది సామాజిక న్యాయ చరిత్రలో ఒక మైలురాయి. ఇది ఒక సామాజిక ఘట్ట, సామాజిక న్యాయ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది సామాజిక విప్లవానికి నాందిగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ హామీ ఇచ్చింది, దానికి అనుగుణంగానే నూట యాభై కోట్లు పెట్టి కులగణన చేసింది. ఆ తర్వాత రెండు బిల్లులు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచుతూ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచుతూ బిల్లులు రెండు బిల్లులు ఆ అసెంబ్లీలో ఆమోదం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించారు. మరి రాష్ట్రపతి దగ్గర ఇప్పటికీ కేంద్ర హోంశాఖకు పంపించారన్నారు, ఇప్పటికీ అక్కడే పెండింగ్లో ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఏమి చేస్తుందని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ తదనంతరం మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరణ చేస్తూ మళ్ళీ గవర్నర్కు పంపింది. అయినా కూడా గవర్నర్ దగ్గరనే పెండింగ్లో పెట్టారు. ఏ ఇంతవరకు ఎలాంటి రిజల్ట్ లేదు. అలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు న్యాయం చేయాలని ఒక గొప్ప సంకల్ప బలంతో ఓ ప్రత్యేక జీవో నంబర్ నైన్ విడుదల చేసింది. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ జీవో తెచ్చింది. ఆ జీవోను అడ్డుకోవాలని కొందరు కుట్రలు చేస్తూ, కుతంత్రాలు చేస్తూ, ప్రణాళికలు రచిస్తూ హైకోర్టును అప్రోచ్ అయ్యి రిట్టులు దాఖలు చేశారు. ఎందుకు బడుగు బలహీన వర్గాలు దశాబ్దాలుగా అణిచివేస్తున్నారు, ఎందుకు మా అవకాశాలను మా పొట్టను కొడుతున్నారు, మా నోటికాడి ముద్దం తీస్తున్నారని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీని వెనుక ఎవరున్నా, ఏ రాజకీయ శక్తి ఉన్నా మేము వారిని పాతాళలోకంలోకి తొక్కుతామని తెలియజేస్తున్నాను. దశాబ్దాలుగా బీసీలు అణిచివేతకు గురవుతున్నారు, అవకాశాలు లేక చాలా అణిచివేతకు గురవుతున్నది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. అలాంటి సందర్భంలో దశాబ్దాలుగా బీసీలు, బీసీ సంఘాలు పోరాట ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో నంబర్ నైన్ రిజర్వ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పెంపు నలభై రెండు శాతం పెంచుతూ జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటున్నానంటే ఈ నిర్ణయం అనేది సామాజిక న్యాయ చరిత్రలో ఒక మైలురాయి. ఇది ఒక సామాజిక ఘట్ట సామాజిక న్యాయ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టంగా తెలియజేస్తా ఉన్నాను.